Hi viewers, మన ఫేస్బుక్లో ఓ మిత్రుడు, పేరొద్దు, తను బీజేపీ అంటే అస్సలు పడతానికి, సొసైటీలో మంచి నేమున్న మిత్రుడే. ఏం పెట్టాడంటే పోస్టు, ఆనాడు ఉప్పు మీద పన్నేశారని ఉప్పు సత్యాగ్రహం చేశాడు మన గాంధీజీ. మరి ఈనాడు ఈ బీజేపీ వాళ్ళు ఏకంగా తినే popcorn మీద పన్నేస్తున్నారు. అది కూడా మూడు స్లాబులు, ఐదు, పన్నెండు, పద్దెనిమిది. అసలు ఏంటి ఈ స్లాబ్స్, ఏంటి ఇది, ఏంటి popcorn మీద పన్ను ఏంటి అని ఇందాక మన దగ్గర కూడా ఎవరో కామెంట్స్ పెట్టున్నారు. సార్ GST ఏంటి సార్ popcorn మీద, అసలు ఏం జరుగుతుంది సార్ అని సింపుల్గా క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు ప్రతి దాని మీద ట్యాక్స్ అనేది ఉంది, ఉప్పు మీద ట్యాక్స్ అనేది ఉంది. ఈ ట్యాక్స్ అనేది ఏ రకంగా ఈ పాప్కార్న్కి సంబంధించి ఎక్కడైతే షాపింగ్ మాల్స్ కానీ లేదన్నప్పుడు మల్టీప్లెక్స్లు కానీ ఇలా ఎక్కడైతే అమ్ముతూ ఉంటారో, లేదు విడిగా అమ్మే వాళ్ళకి సంబంధించాను, అది ఖచ్చితంగా ఎక్కడో చోట కొంటారు కదా. ఏది తయారీ చేయడానికైనా సరే రా మెటీరియల్ కొంటారు కదా, దాని మీద ఆల్రెడీ కొన్ని చోట్ల ట్యాక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ అమ్ముతున్నప్పుడు మిషన్లో లెక్కలు కొడతారు కదా, ఇదిగో ఇంత అమ్మాం, ఇదిగో పలానా అమ్ముతున్నాను, ఇలా ఏదైతే లూజ్ అమ్ముతున్నారో ఆ లూజ్ అమ్ముతున్న దానికి సంబంధించేసి బిల్లింగ్ జనరేట్ అయితే, బిల్లు ఉంటే దానికి ఫైవ్ పర్సెంట్ GST అన్నారు. ఓకేనా? తర్వాత మొత్తం ప్యాకేజ్ టైప్ అనుకుందాం, లూజ్ ఇవ్వటం కాదు, మొత్తం ప్రాసెస్డ్ ప్యాకేజ్డ్ అన్నట్టు అనుకుందాం. మొత్తం ప్యాక్ చేస్తుంది, డీటెయిల్స్ మొత్తం దాని మీద ఉంది. అటువంటిది కనుక మీరు కనుక అమ్ముతుంటే popcorn, దానికి ట్వెల్వ్ పర్సెంట్ GST. So అది కూడా మొత్తం లెక్కలో, గవర్నమెంట్ లెక్కలోకి వెళ్ళింది అది, అండ్ అంతా కూడా అఫీషియల్గానే ఉంటుంది. తర్వాత క్యారమెల్ popcorn అని చెప్పేసి స్వీట్ రిలేటెడ్, దాన్ని ఎలా చెప్పాలంటే కన్ఫెక్షన్ సమేత అంటారు, చాక్లెట్స్ అనుకోండి. ఈ చాక్లెట్స్ అవన్నీ కూడా కొంచెం కాస్ట్లీవి, లావిష్ అండ్ బాగా డబ్బున్నలా కొంటారు. అలాగే క్యారమెల్ popcorn కూడా అటువంటిదే. దీని మీద పద్దెనిమిది పర్సెంట్ GST. ఇది ఎక్కువగా మల్టీప్లెక్స్ల్లో, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అటువంటి చోట్ల ఉండేది క్యారమెల్ popcorn. దీని మీద పద్దెనిమిది శాతం GST వేశారు. సో ఇప్పుడు చెప్పండి, నార్మల్గా రోడ్డు పక్కన అమ్ముకునే వాళ్ళకి సంబంధించి ఎటువంటి ట్యాక్స్ లేదు. అండ్ మామూలుగా మనం వెళ్ళి ఆ పాప్కార్న్కి సంబంధించి మొక్కజొన్న గింజలు ఏదో కొంటాం, దానికి సంబంధించి నార్మల్గా ఉండేవి. ఓన్లీ అఫీషియల్గా ఎక్కడైతే popcorn అమ్ముతున్నారో లూజ్ కనుక అయినట్టయితే ఫైవ్ పర్సెంట్ GST. ఎక్కడైతే ఈ పాప్కార్న్కి సంబంధించి ప్యాకేజ్డ్ ఫుడ్ అన్నట్టుగా అమ్ముతూ ఉన్నారు అలా ట్వెల్వ్ పర్సెంట్ GST. ఎక్కడైతే క్యారమెల్ popcorn చాలా కాస్ట్, అది ఎక్స్పెన్సివ్, అది అటువంటి వాటి మీద పద్దెనిమిది పర్సెంట్ GST. ఎవరైతే ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి మరీ కొనుగోలు చేసే విధంగా ఉన్నారో వారికి తగ్గట్టుగా GST.
అండ్ నార్మల్గా వచ్చేసి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఖర్చు పెడదాం ఈ ఒక్కరోజు అనుకుంటుంటారు కదా, వాళ్ళకి సంబంధించి ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ అన్నట్టు. సో పార్టీలకు అతీతంగా ఒక్కసారి మనం క్రాస్ చెక్ చేస్తే అన్నిటి మీద జిఎస్టీలు ఉన్నాయి, అన్నిటి మీద ట్యాక్స్లు ఉన్నాయి. గూడ్స్ సర్వీసెస్ ట్యాక్స్ కదా, ఎందుకంటే state wide sales tax, add on ట్యాక్స్లు అని అవన్నీ ఇవన్నీ ఉండే, అవన్నీ తీసేసి ఓవరాల్ ట్యాక్స్లు పెట్టారు, అదే GST అన్నట్టు. సో ఇది ఈ popcorn మీద ట్యాక్స్ నిజమేంటి అబద్ధం ఏంటి అన్నప్పుడు ఇది. సో వ్యతిరేకించడానికి ఏమని చెప్పండి, వందల వందలు ఖర్చు పెడతాడు, వేలు వేలు ఖర్చు పెడుతుంటారు, అందులో ఈ కొంత మొత్తం ట్యాక్స్ అన్నట్టు దీన్ని కూడా ప్రభుత్వం వచ్చేసి పథకాలకి వాటికి వీటికి వాడేస్తూనే ఉంటారు.